ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో మహాశివరాత్రి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. శివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని జిల్లాలోని శైవక్షేత్రాలు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. జిల్లాలో ప్రధాన శివాలయాలు రద్దీగా మారాయి. నిజామాబాద్లోని శ్రీ నీలకంఠేశ్వరాలయానికి ఉదయం నుండే భక్తులు క్యూ కట్టారు. ఆలయంలో రద్దీ నేపథ్యంలో అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. నిజామాబాద్ జిల్లాలో శివరాత్రి వేడుకలకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రాజేష్ అందిస్తారు.
పర్వదినం పురస్కరించుకొని ఉమ్మడి నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా శివనామ స్మరణతో ఇటు ఆలయాలన్నీ కూడా మారుమోగుతున్న పరిస్థితి ఉంది. ఉదయం నుంచి కూడా ఇటు భక్తులు తండోపతండాలుగా వచ్చి ఇటు శివాలయాల్లో పూజలు చేస్తున్న పరిస్థితి ఉంది. మనము ప్రస్తుతం నిజామాబాద్ నీలకంఠేశ్వర ఆలయంలో మనం ప్రస్తుతం ఉన్నాము. ఇక్కడ ఉదయం నుంచి కూడా బారులు భక్తులు పోటెత్తినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఇటు నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని ఇటు నీలకంఠేశ్వర ఆలయము, అదేవిధంగా శంభుని గుడి, ఇది బోధన్లోని చక్రేశ్వర ఆలయము, పోచంపల్లిలోని శ్రీరామలింగేశ్వర ఆలయము, అదేవిధంగా కామారెడ్డిలోని ఇటు ఉమామహేశ్వర ఆలయము, ఈ విధంగా ఉమ్మడి నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ఇటు శివాలయాల్లో శివనామ స్మరణతో ఇటు పూజలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇటు ఉదయం నుంచే కూడా పాలాభిషేకాలు, రుద్రాభిషేకాలు కూడా చేస్తున్న పరిస్థితి ఉంది. మనం ఒకసారి భక్తులను మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఉదయం నుంచి ఎట్లా ఉంది ఇక్కడ?
ఓం నమ శివాయ. ప్రొద్దున 2 గంటల నుండి దేవస్థానం పూజ, భక్తుల అభిషేకాలు కొనసాగుతున్నవి. ఇక్కడ శ్రీ నీలకంఠేశ్వర స్వామి దేవాలయంలో జాతర మరియు శివరాత్రి సందర్భంగా అధిక సంఖ్యలో భక్తులు వస్తుంటారు. అదేవిధంగా ఇక్కడ కార్యక్రమాలనే మన సేవా కార్యక్రమాలే చూసుకుంటే నీళ్లు కానీ, మజ్జిగ కానీ, అరటి పండ్లు కానీ భక్తులు సేవా దృక్పథంతో అందరికీ అందించడం జరుగుతుంది. అలాగే మన కార్యనిర్వహణాధికారులు మరియు స్టాఫు ఇక్కడ అధిక సంఖ్యలో భక్తులను ఏర్పాటు చేసి సేవా కార్యక్రమాలు కొనసాగిస్తున్నారు. భక్తులు కూడా దర్శనార్థమై నిజామాబాద్, కామారెడ్డి, బాన్సువాడ, భీమ్గల్ ఆ చుట్టుపక్కల ప్రాంతాల నుండి వచ్చి దర్శనం చేసుకొని వెళ్తున్నారు. ఇక్కడ దర్శనానికి ఎలాంటి లోటుపాట్లు లేకుండా అధిక సంఖ్యలో భక్తులు వచ్చి దర్శనం చేసుకునే విధంగా ఏర్పాట్లు చేయడం జరిగింది.
అదేవిధంగా ఇక్కడ గుడికి సంబంధించినటువంటి అర్చకులు ఉన్నారు. చెప్పండి, ఎట్లా ఉంది ఉదయం నుంచి భక్తులు పూజలు ఏ విధంగా సాగుతున్నాయి?
శ్రీ గురుభ్యో నమః. ఇందూరు నగరంగా చెప్పబడుతున్నటువంటి నిజామాబాద్ నగరంలో ఈశాన్య భాగంలో స్వామివారు స్వయంభుగా వెలిసి ఉన్నారు. ప్రతిష్ఠించిన విగ్రహాల కంటే స్వయంభుగా వెలిసినటువంటి విగ్రహానికి స్వామివారికి చాలా విశేషత ఉంటుంది. మరియు భక్తులందరూ కూడా ఉదయం 1 గంట నుంచే బారులు తీరి దర్శనాన్ని చేసుకుంటున్నారు. 2 గంటల నుండి కూడా అభిషేకాలు చేసుకునేటటువంటి అవకాశాన్ని కల్పించినాము. చాలామంది అధిక సంఖ్యలో విచ్చేసి స్వామివారి దర్శనము మరియు అభిషేకాలు చేసుకుంటూ ఉన్నారు.
ఇది ఇక్కడ
శివాయ.
శ్రీ నీలకంఠేశ్వర స్వామి దేవస్థానము. ఈ యొక్క దేవాలయము అతి ప్రాచీనమైన పురాతనమైన ఆలయము, స్వయంభూ దేవస్థానము. ఈ యొక్క ఆలయం నందు మహాశివరాత్రిని పురస్కరించుకొని నేడు ఉదయము ప్రాతకాల పూజ, మధ్యాహ్నము 2 గంటలకు స్వామివారి కళ్యాణోత్సవము, సాయంత్రము రాత్రి లింగోద్భవ కాలం నందు నిశి పూజ, తదుపరి సాంస్కృతిక కార్యక్రమాలు తెల్లారేజాము వరకు, తదుపరి మరుసటి రోజు ఉదయము భక్తుల సౌకర్యార్థము అన్నదాన కార్యక్రమము ఏర్పాటు చేయడం జరిగినది. ఈరోజు కూడా భక్తుల సౌకర్యార్థము చలవ పందిర్లు, టెంట్లు, షామియాలు, విద్యుత్ దీపాలంకరణ, పుష్పాలంకరణ, భక్తులకు ఎండ తలగకుండా చలవ పందిర్లు కూడా వేయించడం జరిగినది. వారికి పండ్లు, ప్రసాద వితరణ, మజ్జిగ, వాటర్ సప్లై అన్నీ ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఏర్పాట్లు చేసి ఉన్నాము. ఈ యొక్క ఆలయమే కాకుండా ఈ జిల్లాలో గల శంభులింగేశ్వర స్వామి దేవాలయము, చక్రేశ్వర స్వామి దేవాలయము, రామలింగేశ్వర స్వామి దేవాలయం పోచంపాడు, కామారెడ్డి జిల్లాలో గల సిద్ధిరామేశ్వర స్వామి ఆలయము, దోమకొండలో గల శివాలయాలు ఈ యొక్క మహాశివరాత్రి ఉత్సవాలను పురస్కరించుకొని అత్యంత వైభవపేతంగా అలంకరించుకొని ఏర్పాట్లు చేసి ఉన్నాము. ఈ యొక్క ఏర్పాట్లకు గాను పాత్రికేయులు, మీడియా మిత్రులు, వివిధ శాఖల అధికారులు, పోలీసు వారు, భక్తులు సహాయ సహకారాలతో ఈ యొక్క కార్యక్రమం దిగ్విజయం చేయుచున్నాం. కాబట్టి ఈ యొక్క శివరాత్రి రోజు స్వామివారిని దర్శించుకుంటే, పిలిచితే పలికే దైవమైన శివుణ్ణి దర్శించుకుంటే సర్వదా అంతా బాగుంటుందని భావిస్తూ భక్తులు పాల్గొంటున్నారు. కాబట్టి అందరికీ ఆలయం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
2 గంటల నుంచి కూడా మొత్తం పూర్తిగా భక్తులు పోటెత్తిన పరిస్థితి మనకు స్పష్టంగా కలుగుతుంది. దేవదేవుని దర్శనం చేసుకునేందుకు బారులు తీరిన పరిస్థితి ఉంది. నిజామాబాద్ జిల్లాతో పాటు ఇటు కామారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి అన్ని ఆలయాల్లో ఇటు శివుని ఆలయాలు మొత్తము శివనామ స్మరణతో మొత్తం మారుమోగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇది ఉదయం నుంచి కూడా భక్తులు మొత్తం పోటెత్తిన పరిస్థితి ఉమ్మడి నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా మనకు కనబడతా ఉంది. కెమెరా పర్సన్ ప్రవీణ్తో రాజేష్, Prime9 News, Nizamabad.